రండి, చిన్న వాక్య భాగాన్ని చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథం 2వ అధ్యాయం మొదటి వచనం. నరపుత్రుడా, నీవు చక్కగా నిలువబడుము,
నీవు చక్కగా నేను నీతో మాటలాడవలెనని
నేను నీతో మాటలాడవలెను. చదువుకున్నటువంటి లేఖన భాగాన్ని మనం పరిశీలన చేసినట్లయితే, సాక్షాత్తు దేవుడు తన దాసుడితో మాట్లాడుతున్నటువంటి మాట ఏమని అనంటే, నరపుత్రుడా, నీవు చక్కగా నిలువబడుము, నేను నీతో మాటలాడవలెను. దేవునికి స్తోత్రం. ఎవరు మాట్లాడుతున్నారు ఈ మాట? దేవుడు. ఎవరితో మాట్లాడుతున్నాడు అనంటే ప్రవక్త అయినటువంటి యెహెజ్కేలు గారితో మాట్లాడుతున్నాడు దేవుడు. దేవుడు తన బిడ్డలతో మాట్లాడాలి అనేటటువంటి ఆశ కలిగి ఉన్నట్లుగా ఈ వచనం మనకి వివరిస్తుంది. దేవునికి స్తోత్రం. తండ్రి తల్లి బిడ్డలతో ఏ విధంగా మాట్లాడాలి అనేటటువంటి ఆశ, కోరిక, అభిలాష కలిగి ఉంటారో, అలాగే మన విషయంలో కూడా దేవుడు ఒక మంచి ఆలోచన కలిగి ఉన్నాడు. ఏమనంటే, ఆయన మనతో మాట్లాడాలని, ఆయన మనతో సహవాసం చేయాలని, మనం ఆయనతో సహవాసం చేయాలని ఏ విధంగా మనం ప్రయత్నపడుతూ ఉంటామో, దేవుడు కూడా మనతో సహవాసం చేయాలని మనకంటే ఎక్కువగా ఆయన ఆరాటపడుతూ ఉంటాడు. ఏదేను తోటలో కూడా ఆదాము అవ్వలతో ఆయన ప్రతిరోజు వచ్చి సహవాసం చేసేవాడంట. ప్రతిరోజు వచ్చి ఆయన మాట్లాడేవాడట. దేవునికి స్తోత్రం. చల్లబోటేలా ప్రతిరోజు వారితో మాట్లాడుతూ ఉండేవాడు, సహవాసం చేస్తూ ఉండేవాడు. మన బిడ్డలతో మనం ఎలాంటి అనుభవం కలిగి ఉంటామో, అనుభూతి చెందుతామో, అలాగే మన దేవుడు కూడా మన విషయంలో అలా మాట్లాడాలనే ఆలోచన ఈ వచనం మనకి చెప్తూ ఉంది. అబ్బాయి, నేను నీతో మాట్లాడాలనుకుంటున్నాను. దేవునికి స్తోత్రం. అదేవిధంగా దేవుడు మనతో కూడా ఈ మాట చెప్తున్నాడు. ఇప్పుడు యెహెజ్కేలు గారు లేరు, కానీ ఆయనతో చెప్పిన మాట ఈ రోజు వరకు ఉంది. ఎందుకు మరి ఆ మాట ఈ రోజు వరకు ఆయన వదిలేశాడు? ఇలా ఆయనతో మాట్లాడింది మాత్రమే అయితే గనక అది ఈ రోజు వరకు మనం చదువుకోవాల్సిన అవసరం లేదు, ధ్యానించుకోవాల్సిన అవసరం అంతకంటే లేదు. కానీ మన రోజుల వరకు ఆ మాట నిలిచి ఉండడానికి, మన చేతుల్లోనికి రావడానికి గల కారణం ఏంటంటే, యెహెజ్కేలు గారున్న దినాల్లో ఆయనతో మాట్లాడాలనుకున్నాను, ఇవి మీ దినాలు, మీతో నేను మాట్లాడాలనుకుంటున్నాను అని దేవుడు చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం.
ఒక తండ్రి లాంటి, ఒక తల్లి లాంటి ఆయన హృదయాన్ని మనం అక్కడ గమనించగలగాలి. సరే అయ్యా మాట్లాడు, ఇట్లా ఉంటే నేను మాట్లాడలేను అంటున్నాడు. మరి ఏం చేయాలయ్యా అనంటే, నేను నీతో మాట్లాడాలంటే నువ్వు చక్కగా నిలబడాలి అంటున్నాడు. పడిన స్థితిలో ఉంటే నేను మాట్లాడలేను, చెడిన స్థితిలో ఉంటే నేను మాట్లాడలేను, ఆరిపోయిన స్థితిలో ఉంటే నేను మాట్లాడలేను. నేను నీతో మాట్లాడాలి అని అంటే నువ్వు నిలబడి ఉండాలి. అప్పుడెప్పుడు చెప్పినట్టున్నాను మీకు, ట్రైను రావాలి అని అంటే పట్టాలు ఉండాలి. పట్టాలు లేకుండా మన ఈడేపల్లి వస్తుందా? పెడన వెళ్తుందా? పెడన వెళ్తుందా లేదా ట్రైన్ ఇప్పుడు? ఎందుకు వెళ్తుంది కదా? గుడివాడ, గుడ్లవల్లేరు, పెడన, చిలకలపూడి, బందరు, విజయవాడ, రామవరప్పాడు, దోసపాడు ఉన్నాయా లేవా? ఉయ్యూరు వాళ్ళకి వెళ్ళాలి ట్రైన్ ఎక్కాను, అవుద్దా? ఎందుకు అవదు? అటు వెళ్తుంది. ఎందుకు వెళ్దు? పట్టాలు లేవు. దేవునికి స్తోత్రం. నువ్వు పట్టాలి రాపోతే అప్పుడు అడుగు. పామారు కూడా వెళ్ళాలా? పామారు వరకు పట్టాలేవయ్యా, పామారు వస్తుంది. ఉయ్యూరు వరకు వెళ్ళాలా? ఉయ్యూరు వరకు పట్టాలు వేసుకో, వస్తుంది. అలాగే దేవుని మాట నీకు రావాలా? నువ్వు నిలబడు. దేవుడు నీతో మాట్లాడాలా? నిలబడు. దేవునికి స్తోత్రం. నువ్వు నిలబడితే ఆయన మాట్లాడతాడు, నువ్వు నిలబడితే ఆయన జోక్యం చేసుకుంటాడు, నువ్వు నిలబడితే ఆయన ఎంటర్ అవుతాడు. దేవునికి స్తోత్రం. ఏం మాట్లాడతాడు? ఏదైనా మాట్లాడతాడు. నువ్వు ఏది మాట్లాడలేకపోతున్నావు నీ ప్లేస్లోకి వచ్చి అది మాట్లాడతాడు ఆయన, అది డీల్ చేస్తాడు. నీ వల్ల ఏది కావట్లేదో దాని గురించి ఆయన మాట్లాడతాడు వచ్చి. సముద్రం మధ్యన ఉండగా, గాలి తుఫాన్లు చెలరేగి ఉండగా, ఇంకా కాసేపట్లో మన ప్రాణాలు గాల్లో సముద్రంలో కలిసిపోబోతున్నాయి అని చెప్పి శిష్యులందరూ అనుకుని ఉండగా ఒక శబ్దం వినపడింది, ఒక మాట వినపడింది. ఏమని? సముద్రమా ఓరకుండుము అన్నాడు. ఎవరు? మన ప్రభువైన యేసు. ఏయ్ ఊరుకో అనే స్వరం. అప్పుడు దాకా నురుగులు కక్కుతూ వీరి ప్రాణాలని తీసేయాలన్నట్లుగా వస్తున్నటువంటి అలలు సహా ఆ మాటను వినగానే నిమ్మలమైపోయినాయి అంట.
మిక్కిలి నిమ్మలమైపోయినాయి అంట. ఏం మాట్లాడతాడు ఆయన? ఏదైనా మాట్లాడతాడు. నీ ప్రాణాల మీదకి వచ్చే దానితో మాట్లాడతాడు ఆయన డైరెక్ట్గా వచ్చి. దేవునికి స్తోత్రం. నీకు భవిష్యత్తు లేకుండా ఏదైతే చేస్తుందో దాంతో మాట్లాడతాడు వచ్చి ఆయన. ఏదైతే నిన్ను అనుక్షణం భయపెడుతుందో డైరెక్ట్గా వచ్చి దాంతోనే మాట్లాడతాడు. నీకు భయమేమో, ఆయనకు భయం కాదు. ఏం మాట్లాడతాడు ఆయన? అయ్యా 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 వద్దులే అయ్యా, ఎప్పుడేం మాట్లాడొద్దులయ్యా అంటుంది ఒక ఆవిడ వచ్చి. ఎవరు ఆవిడ? ఇప్పుడు వద్దులయ్యా, ఇంకా లోపలికి వెళ్తే చెప్పేస్తారు కదా, ఇప్పుడే చెప్పాలి. ఎస్, చచ్చిపోయి 4 రోజులు అయిపోయిందయ్యా, కుళ్ళిపోయాడయ్యా, కంపు కొడుతున్నాడయ్యా, ఇప్పుడు కాదులయ్యా, ఇప్పుడు కాదులయ్యా అంటుంది. ఆయన అంటాడు, మార్తా మార్తా, నువ్వు నమ్మితే దేవుని మహిమను చూస్తావు. హల్లెలూయా. మరియ వచ్చింది ఆయన దగ్గరికి. రాగానే అంటున్నాడు, పదా, లాజర్ని ఎక్కడ పెట్టావో పదా. ఆ సమాధి దగ్గరికి వెళ్ళాడు. ఆయన మాట్లాడాడు. ఏమని మాట్లాడాడు? లాజరు బయటికి రమ్మని నీతో చెప్పుచున్నానన్నాడు. అరే, నిద్రపోయినోడు లేచి వచ్చినట్టు బయటకు వచ్చాడే. ఏది? చచ్చిపోయిన 4 రోజుల తర్వాత ఏం మాట్లాడతాడు? చచ్చిపోవటం అంటే చెయ్యి దాటిపోయింది. చెయ్యి దాటిపోయిన దాన్ని కూడా మరలా నీ చేతుల్లో నీకు తీసుకురావటానికి ఆయన మాట్లాడతాడు. ఆయన మాట్లాడతాడు. యాయిర్ అనే ఒక ఆయన పరిగెత్తుకుంటే దేవుడి దగ్గరికి వచ్చాడు. యేసు ప్రభు దగ్గరికి వచ్చి, అయ్యా మా కూతురు చావు బ్రతుకుల మధ్యలో ఉంది, డాక్టర్ గారు అన్నారు బయట పెట్టేశారు, తీసుకెళ్ళిపోమన్నారు, మా అయితే 2-3 గంటలు అని చెప్పని అన్నారు. ఇక కూతురుని తీసుకొచ్చి అలా ఇంట్లో పండబెట్టి, నీ గురించి నేను విని పరుగు పరుగు నీ దగ్గరికి వచ్చానయ్యా అన్నాడు పెద్ద ఆయన, అధికారి ఆయన. ఆ అధికారి పరిగెత్తుకుంటా వచ్చి ఆ మాట అనగానే, సరే పద నీతో వస్తానన్నాడు యేసయ్య. దేవునికి స్తోత్రం. ఇంటి దగ్గరికి వెళ్తూ ఉండగా ఇంటి దగ్గర నుంచి కొంతమంది వచ్చారు మనుషులు. వచ్చి వాళ్ళు అన్నారు, అయ్యా బోధకుడికి నువ్వు శ్రమ పెట్టొద్దు, ఎందుకంటే మీ కూతురు చచ్చిపోయింది అన్నారు. ఏమైనా ఆవిడ బ్రతికుండగానే ఈ మహానుభావుడు వస్తాడేమో, ఒక మాట మాట్లాడతాడేమో, ఆమెను బ్రతికిస్తాడేమో అని చెప్పి పుట్టెడు ఆనందంతో ఉన్నాడు ఈయన. ఆ మాట చెప్పగానే గుండె ఒక్కసారి జారిపోయింది.
అప్పుడు వారి మాట యేసయ్య విని ఏమంటున్నాడు? భయపడవద్దు, నమ్మిక మాత్రముంచుము. ఇదేంటయ్యా, చచ్చిపోయిందంట. ఆమేన్. చచ్చిపోయిందంట. చచ్చిపోవటం అంటే ఏంటి? చెయ్యి దాటిపోవటం, ఇక అయిపోయింది. బతికుండగా ఏదన్నా ఈ డాక్టర్ కాకపోతే ఆ డాక్టర్, ఆ డాక్టర్ కాకపోతే ఈ డాక్టర్, ఏదో ఒకటి చేయొచ్చు. చచ్చిపోయిన తర్వాత ఈ డాక్టర్ దగ్గర తీసుకెళ్తామా? కాదు కదండి, మీ గురించి బాగా చెప్పారు మాకు, ఏదో ముక్కులో పెడతారంట ఆక్సిజన్ కాస్త పెట్టండి అంటే లెగుతారంట అని చెప్పి అంటామా? భయపడొద్దు, నమ్మిక మాత్రం ఉంచుమన్నాడు. అవునా? అవును. వెళ్ళాడు, ఆయనతో పాటు ఇంటికి వెళ్ళాడు. అక్కడ ఏడ్చేవాళ్ళు బోలు మంది తయారయ్యారు, చేరారు. వీళ్ళందరిని పంపించే ముందు ఇక్కడి నుంచి అన్నాడు. దేవునికి స్తోత్రం. కొంతమంది ఓవర్ యాక్షన్ చూస్తే భలే ఆశ్చర్యం కలుగుద్ది నాకు. ఇప్పుడు చచ్చిపోయిన వాళ్ళు తాలూకోళ్ళు బాగానే ఉంటారు, కొంచెం కొంచెం మనసు నిబ్బరం చేసుకునే దేవా అని చెప్పి బాధపడతారు, ఏడుస్తారు. కొంతమంది పైకడోళ్ళు వస్తారు చూసావా, వాళ్ళు ఆ చివరి నుంచి మొదలెడతారు. పాపం నేను అంటాను, ఇవన్నీ నేను చూసిన ఏ కల్పించే కాదు. ఇప్పుడు ఆవిడ అసలే ఉఫ్ ఉఫ్ అంటా ఉంది, ఆయన పోయాడు, అంతా ఆయన మీద ఆధారపడింది, పాపం బలహీనంగా ఉంది. వాళ్ళ పెద్ద అబ్బాయి అంటే ఆయన కూడా బాగా బలహీనంగా ఉన్నాడు, ఫేవరు ఏవి షాక్లో ఉండిపోయారు వాళ్ళు. ఈగ చూసుకో, కొంతమంది అసలు ఎక్కడెక్కడ డైలాగులన్నీ కొడుతున్నారు. అసలు నువ్వు నాకు చేరుకొని పెట్టావురా, అసలు ఆ పండుగ వచ్చినప్పుడు నువ్వే నిలబడేవాడురా, ఇప్పుడు నాకెవరున్నారా? భార్య అక్కడ ఉంది పక్కన. ఈ డైలాగులన్నీ ఆవిడ ఇట్లా అనకూడదు కానీ నేను కాముగా, లేకపోతే ఇప్పుడు నీకు ముందు ఇక్కడ నుంచి ఏడ్చేయండి రైట్ బయటకు అని చెప్పి అందాం అనిపించింది నాకు. ఇప్పుడు లేనిపోయిన డైలాగులని నీకు ఎందుకు? వాళ్ళు అసలు మనిషిని పోగొట్టుకుని వాళ్ళ బాధలు వాళ్ళు ఉన్నారు కదా. నువ్వు చాటభారతం అంతా తెరిచి అసలు అది అప్పుడు అది చేశాడే, ఇప్పుడు ఇది చేశాడే, అప్పుడు రవలడ్డులు తెచ్చాడే, అప్పుడేమో సున్నుండలు తెచ్చాడే, రేపో మాపు కుడువులు తెస్తాడనుకున్నానే, ఈలోపు గుటుక్కుమన్నాడే. ఏంటంటే నాకు అర్థం కాదు. ఎల్లిని నువ్వు, మీకు అవసరమైన చెప్తున్నా, ఎల్లిని మీరేం చేయాలా? ధైర్యపరచాలా. అమ్మా మనకు దేవుడు ఉన్నాడు, భయపడొద్దమ్మా.
అందరం పోవాల్సిన వాళ్ళమే, కాస్త ఆయన ముందు వెళ్ళాడు, లేకపోతే కాస్త ఆవిడ ముందు వెళ్ళింది. నాన్న ధైర్యంగా ఉందాం, మేము ఉన్నాంగా మీకు అని చెప్పండి. ఎంత ధైర్యంగా ఉంటుందో వాళ్ళకి. కుడిబిల్లు తెచ్చాడే, యాప్లికాయలు తెచ్చాడే, అరిసెలు వేసి తెస్తానన్నాడే, చెప్పనే చెప్పాడే, ఈలో పోయాడే. నువ్వు పోతే బాగుండేది అనిపిస్తుంది నాకు. ఈ వీర డైలాగులన్నీ అనవసరం. ధైర్యం చెప్పండి, మా దేవుడు ఉన్నాడు, ఇదిగో దేవుని బిడ్డలుగా మేము ఉన్నాం. నీకు బంధువులం కాకపోవచ్చు, రక్త సంబంధులం కాకపోవచ్చు, మనం యేసు ప్రభువుని బట్టి ఒక కుటుంబస్తులు అమ్మా. ధైర్యంగా ఉండు, ఏం భయపడొద్దు, మనకు దేవుడు ఉన్నాడు. దేవుడు వదిలిపెట్టలా. ఈ లోక సంబంధమైన బంధాలు మనల్ని వదిలిపెడతాయేమో, ఇవాళ కాదు ఎప్పుడైనా వదిలిపెట్టాల్సిందే. కానీ దేవుడు వదిలిపెట్టడమా? ప్రార్థన చేస్తాంగా అని రెండు మాటలు చెప్పిరండి. మీకు చేతనైన సహాయం ఏదన్నా చేస్తే ఏదన్నా చేతిలో పెట్టిరండి, తప్పులేదు. దేవుని ప్రేమ అలా చూపించండి, అంతేగాని చదవమాకండి సైతాన్లాగా. అయ్యట్టాగే ఇయ్యట్టాగే, ఇంకా నువ్వు ఎట్టా బతుకుతావే, నువ్వెందుకు బతకాలే. పోయినోడు ఎటు తిరిగిపోతే బతుకున్న వాళ్ళు అంటారు, ఇంకో నువ్వెట్టా బతుకుతావే, సైతాన్ని పట్టిన వాళ్ళు. నేను అంటాం కాదండి, యేసుప్రభు అక్కడికి వెళ్ళేసరికి వాళ్ళే చేరారంట. అక్కడ చదువమ్మ, ఉన్నారా లేదా వాళ్ళు?
సమాధి మందిరపు అధికారి ఇంటికి వచ్చి వారు గొల్లుగా నుండి చాలా ఏడ్చుచు
అదిగో ఇదే మ్యాటర్. గొల్లుగా ఉంటే ఏడవటం అంటే ఇప్పుడు నేను ఎక్స్ప్లెనేషన్ చేసింది.
ప్రలాపించుచుండగా యేసయ్య చూచి,
అంటే ఇప్పుడు వాళ్ళ నాన్నగారేమో ఏసైతే ఉన్నాడు, ఈయన కొంచెం ధైర్యంగా ఉన్నాడు. ఇప్పుడు వీళ్ళు ఎక్స్ట్రా వచ్చిన వాళ్ళు వీళ్ళు ఈలోపు తెలిసేసుకుని ఎప్పుడు చచ్చిపోద్దా అని చెప్పి రెడీగా ఉన్నారు. వీళ్ళు వచ్చేసారు. ఒక ఆయన రోజు వచ్చి అడుగుతున్నాడంట, అమ్మా ఎలా ఉంది, ఎలా ఉంది, ఎలా ఉందని అడుగుతుంటే వాళ్ళు పాపం ఈయన ముక్కు మొగం తెలియపోయినా మనం అంటే ఎంత ప్రేమరా అని చెప్పి అనుకుంటున్నారు వాళ్ళు. వారం రోజుల వరకు పర్లేదయ్యా పర్లేదయ్యా అనుకుంటే వారం రోజుల తర్వాత పోయాడు. పోయిన తర్వాత అర్థమైంది, ఆ వచ్చినోడు ఎవడురా అంటే సమాధి పెట్టెలు చేసేవాడంట. ఆడొచ్చి అడిగేది ఎందుకు, పోతే పెట్టి తెద్దామని బేరం కుదురుద్దని. వాళ్ళేమనుకుంటారు, వీడు ఎంత ప్రేమరా అనుకుంటున్నారు వాళ్ళు. తెచ్చేయమంటామమ్మా పెట్టి అంటున్నారు. అప్పుడు అర్థమైంది వాళ్ళకి. ఈ గుళ్ళు చేసే వాళ్ళందరూ చేరారంట అక్కడ. యేసు ప్రభు అక్కడికి వెళ్ళగానే ఏమన్నాడో తెలుసా?
ముందు వీళ్ళని ఇక్కడి నుంచి పంపించవేయమని చెప్పాడు యేసయ్య. దేవునికి స్తోత్రం. ఇక్కడ నుంచి ముందు ఇక్కడ వీళ్ళని పంపించేసేయండి అని చెప్పి తన శిష్యుల్ని తీసుకుని లోపలికి వెళ్ళి ఆ చిన్నది చనిపోయి ఉండగా ఆయన అంటాడు, ఈ చిన్నది నిద్రించుచున్నదే కానీ చనిపోలేదని చెప్పాడు. అయ్యా చనిపోయింది నాయన, డాక్టర్ చెకప్లు కూడా చేసేశారు, డాక్టర్ సర్టిఫికేట్ కూడా ఉంది, డెత్ సర్టిఫికేట్ ఏడా, డెత్ సర్టిఫికేట్ కూడా ఉంది. యేసు ప్రభు అన్నాడు అలా చేయి పట్టుకుని, చిన్నదానా లే, చిన్నదానా లెగు అన్నాడు. చిన్నదానా లెగు అనగానే చనిపోయిన ఆవిడ నిద్రపోయిన ఆవిడ లేచినట్టుగా లేచి కూర్చుంది. ఏం మాట్లాడతాడు ఆయన? ఏదైనా మాట్లాడతాడు. దేవునికి స్తోత్రం. నీ కుటుంబంలో ఏది చనిపోయిందో, సంతోషము, సమాధానం, నెమ్మది, ఆశీర్వాదం, ఆనందం, సుఖం, ఇలాంటివన్నీ చచ్చిన స్థితిలో ఉన్నవేమో, ఆయన వస్తే ఆయన మాట్లాడతాడు, వాటితో మాట్లాడతాడు. ఏదైతే మరణ తుల్యమైన స్థితుల్లోనికి వెళ్ళిపోయిందో వాటితో మాట్లాడి ఆయన లేపుతాడు. నీ డబ్బు లేపలేదు, బంధువులు లేపలేరు, నీ హంగు ఆర్భాటం లేపలేదు, నీ చదువు లేపలేదు, కానీ నా యేసు లేపగలిగిన సమర్థుడు. ఎలా లేపుతాడు? మాట ద్వారా లేపుతాడు. చేయి దాటిపోయిన దాన్ని కూడా మరలా ఆయన మాట్లాడి చేతుల్లోనికి తేగలిగినటువంటి సమర్థుడు మనము ఆరాధించుచున్నా. దేవునికి స్తోత్రం. నేను నీతో మాట్లాడాలి, నువ్వు నిలబడు అంటున్నాడు ఆయన. ఆయన మాట్లాడతాడు. మనతో ఏం మాట్లాడాలో మనతో అది మాట్లాడతాడు. కుటుంబంతో ఏం మాట్లాడాలో కుటుంబంతో అది మాట్లాడతాడు. భార్యతో ఏం మాట్లాడాలో భార్యతో అది మాట్లాడతాడు. దేవునికి స్తోత్రం. కొంతమంది సోదరులు నన్ను ఇలా అక్కడక్కడికి వెళ్ళినప్పుడు నా దగ్గరికి వచ్చి ప్రార్థన రిక్వెస్ట్లు కోరతారు, అయ్యా అసలు వినట్లేదయ్యా నా మాట, ఏం చేయాలో అర్థం కావట్లేదు, పుట్టింటికి పంపించేద్దాం అనిపిస్తుంది. నేను ఒకటే చెప్తా, నువ్వు చెప్పేది నువ్వు చెప్పావు, మాట ఎన్లా అస్సలు నువ్వు కదపొద్దు, అస్సలు నువ్వు కదపొద్దు, ఒక్క మాట కూడా నువ్వు అనొద్దు, ఒక్క మాట కూడా నువ్వు దూషించొద్దు, సాధ్యమైనంత వరకు ప్రేమగా ఉండు, మ్యాటర్ అంతా తీసుకెళ్ళి ఆయన చేతుల్లో పెట్టు. దేవునికి స్తోత్రం. వింటలేదయ్యా నా వల్ల కాట్లా కొంచెం సెట్ చేయవా అని చెప్పి అడుగు, ఆయన చేస్తాడు, ఆయన చేస్తాడు. ఎలా చేస్తాడో తెలుసా?
అద్భుతమైనటువంటి భాగస్వామిగా నీకు చేస్తాడు. నిన్ను అత్యంత ఎక్కువగా ప్రేమించే భార్యగా ఆయన చేసేస్తాడు. నిన్ను అత్యంత ఎక్కువగా ప్రేమించే భర్తగా ఆయన చేసేస్తాడు. ఎందుకనంటే ఆయన మాట అలా ఉంటుంది. మాట అలా ఉంటుందండి. సంఘ బిడ్డలను చంపుదామని బయలుదేరాడు పెద్ద ఆయన. చంపడానికి తాకీదులు తీసుకున్నాడు, పెద్దల దగ్గర అధికారం తీసుకున్నాడు. వారి విధంగా మత ప్రచారం చేస్తున్నారు, మన యూదులందరినీ కూడా మార్చేస్తూ ఉన్నారు, చనిపోయిన ఒకని హత్యను మన మీదకి తీసుకురావాలని చెప్పి ప్రయత్న పడుతున్నారని చెప్పి లేనిపోయిన మాటలన్నీ చెప్పి పెద్దల దగ్గర తాకీదులు తీసుకుని వాళ్ళని ఏం చేసినా సరే నన్ను ఏమనకూడదని చెప్పి అధికారుల దగ్గర అధికారాన్ని తీసుకుని బయలుదేరాడు ఒక ఆయన. వాళ్ళు ఏం చేస్తున్నారు? సంఘ బిడ్డలు ఏం చేస్తారు? ఈ విషయాన్ని పెద్ద ఆయనతో చెప్పారు. ఎవరు మనకున్న పెద్ద? ఏమండి, ఎవరు? కౌన్సిలర్ గారా, మినిస్టర్ గారా? వాళ్ళైతే పెద్దలు అయ్యి ఉండొచ్చేమో, కానీ మనకు పెద్ద మన ప్రభువైన యేసు. కొట్ట చప్పట్లు కొట్టు, హల్లెలూయా. వాళ్ళు ఏం డీల్ చేస్తారు? చెప్తారు, అమ్మాయి ఎట కాదు అట్ట అంటారు, అబ్బాయి ఇది కాదురా నానా సెట్ చేసుకో అని చెప్తారు. అంతకుమించి అని చేస్తారా? కానీ ఆ పెద్ద ఆయన ఏం చేస్తాడో తెలియదు, చెప్పటం కాదు, చేస్తాడు. దేవునికి స్తోత్రం. మనసులో మార్పును తీసుకొస్తాడు ఆయన, హృదయంలో మార్పును తీసుకొస్తాడు ఆయన. హల్లెలూయా. కత్తులు పట్టుకుని మారణాయుధాలు పట్టుకుని బయలుదేరి వెళ్తూ ఉన్నాడు. ఆయనతో పాటు కొంతమంది జనాలను తీసుకుని రథాల మీద వెళ్తున్నాడు, గుర్రాల మీద. ఆ మార్గంలో వెళ్తుంటే ప్రయాణము చేయుచు ఎక్కడికి?
దగ్గరకు వచ్చినప్పుడు
దమస్కు దగ్గరికి రాగానే
అకస్మాత్తుగా ఆకాశము నుండి ఒక వెలుగు
అదుగదుగదుగు అకస్మాత్తుగా ఆకాశం నుండి ఒక వెలుగు ప్రకాశించింది.
అప్పుడు అతడు నేల మీద పడి,
ఆ వెలుగుకి ఎదురు వెళ్ళలేక కింద పడ్డాడు గుర్రం మీద నుండి. గుర్రం మీద నుంచి కింద పడ్డాడండి. ఆయనకు స్వరం వినపడుతుంది. ఏమని?
సౌలా,
సౌలా సౌలా,
నేల నన్ను హింసించుచున్నావు?
ఎందుకబ్బాయి నన్ను హింసిస్తున్నావు అన్నాడు. నిన్ను హింసిస్తున్నాను అంటున్నావు, అసలు నువ్వెవరు అయ్యా అని చెప్పి అడిగాడు ఈయన. ఆయన ఏమన్నాడు? నీవు హింసించుచున్న యేసుని అన్నాడు. అంతే అంతే ఆయన అన్నది. ఈ మాటకి ఆయన మారిపోయి మార్పు చెంది జీవితాన్ని మార్చుకుని క్రీస్తు శత్రువుగా ఉన్నటువంటి ఆయన క్రీస్తు దాసుడిగా మారిపోయాడు. దేవునికి స్తోత్రం. మీరు చెప్పండి, ఎన్ని మాటలు చెప్తే మార్చగలం మనం ఒకరిని?
ఎంతమంది పెద్దల్లో పెడితే మార్చగలం మనం? ఎలాంటి కసాయి వాణ్ణి, అతని గురించి చరిత్ర చెప్పుతుంది కదా, గర్భిణీల గర్భాలను కూడా చింపేశాడంట అతను. అంత భయంకరమైనటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని ఒక్క మాట మార్చిందంటే ఆ మాటలో ఉన్న పవర్ ఏంటో ఒకసారి ఆలోచించండి మీరు. దేవునికి స్తోత్రం. ఆయన అంటున్నాడండి, నేను నీతో మాట్లాడాలి అని. దేవునికి స్తోత్రం. నేను నీతో మాట్లాడాలనుకుంటున్నా, నేను నీతో మాట్లాడాలనుకుంటున్నా. ఈరోజు దైవ సన్నిధికి వచ్చినటువంటి బిడ్డలారా, దేవుడు మనతో చెప్పుచున్న మాట, నేను నీతో మాట్లాడాలి. చాలామంది అడుగుతారు, దేవా నాతో మాట్లాడు, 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 మాట్లాడు. కానీ స్వరాన్ని వినలేరు. ఎందుకో తెలుసా? వారి నిలబడి లేరు. నరపుత్రుడా, నీవు చక్కగా నిలబడు, నేను నీతో మాట్లాడాలి. రహస్యం ఒకటే, నిలబడాలి దేవుడు మాట్లాడాలంటే. ఎలా మడితే అలా ఉండి, ఎలా మడితే అలా జీవించి, ఎలా మడితే అలా బ్రతికేసి, అలా మన జీవన శైలిలో ముందుకెళ్ళిపోతూ ఉండి దేవా నాతో మాట్లాడు, మాట్లాడు, మాట్లాడు అలవాటు అయిపోయింది వాళ్ళు చాలామందికి. పాటలు కూడా వచ్చేసినాయి కదా, నాతో మాట్లాడు ప్రభువా, నాతో నీవు మాట్లాడినచో నేను బ్రతుకుతానయ్యా. ఆ భక్తులు రాసిన అనుభవం, వాళ్ళు రాసిన అనుభవం వేరు, ఇప్పుడు పాడుకునే వాళ్ళ అనుభవం వేరు. పాడాలి కాబట్టి పాడుతున్నారు, కానీ నిజంగా అది గుండెల్లో రగిలి పాడాలి. నాతో నీవు మాట్లాడినచో నే బ్రతికేదను ప్రభో, నాతో నీవు మాట్లాడినచో నే బ్రతికేదను ప్రభో. నా హితుడా, స్నేహితుడా, నా ప్రాణనాథుడా, నా రక్షకా, నా ప్రాణనాథుడా, నా రక్షకా, నాతో నీవు మాట్లాడినచో నే బ్రతికేదను ప్రభో. ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు ప్రభో, నాతో నీవు మాట్లాడినచో నే బ్రతికేదను ప్రభో, నాతో నీవు మాట్లాడినచో నే బ్రతికేదను ప్రభో.